ఈ hair irreg like painful periods కానీ ఎలాంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఇన్స్టెంట్గా పనిచేస్తాయి అనే దాని మీద మీకు కొన్ని పాయింట్స్ చెప్తాను. మీరు suppose if you are like heavy menses means menses heavy menses అంటే ఏంటంటే, సపోజ్ మీరు ఒక వన్ అవర్ టూ అవర్స్లో మీరు పెట్టుకునే ఏదైతే శానిటరీ ప్యాడ్ ఉంటుందో దాన్ని మీరు చేంజ్ చేస్తున్నారు అంటే because of అది ఫుల్ అయితేనే కాబట్టి చేంజ్ చేస్తాం మనం. అలాగా అలా మీరు చేంజ్ చేస్తున్నారు అంటే it's good. దానికన్నా కూడా అంటే లైక్ హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్కి చేంజ్ చేయాల్సి వస్తుంది, క్లాటింగ్స్ వస్తున్నది, నాకు చాలా వీక్నెస్ ఉంది అంటే ఖచ్చితంగా అది హెవీ మెన్సెస్ కింద మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇంకా అదే కాకుండా మీకు ఆ పీరియడ్ అనేది త్రీ టు ఫోర్ డేస్ ఉండాలి. త్రీ టు ఫోర్ డేస్ కన్నా కంటిన్యూస్గా సెవెన్ డేస్ ఉంది అంటే ఖచ్చితంగా మనకి అది హెవీ మెన్సెస్ కింద ఉంటుంది. వెరీ డిస్కంఫర్ట్ కూడా ఉంటుంది మనకి. సో అండ్ రెగ్యులర్గా మెయిన్గా చెప్పాలంటే కాలేజీకి వెళ్ళే పిల్లలకి, చదువుకునే పిల్లలకి చాలా కష్టంగా ఉంటుంది. సో దాని గురించి మీకు ఒక మంచి ఆక్యుప్రెషర్ పాయింట్స్ చెప్తాను. With in one or two డేస్లోనే మనం వితౌట్ మెడికేషన్, అంటే ఎలాంటి మెడికేషన్ యూస్ చేయకుండానే మీకు ఆ పాయింట్స్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు ఆ హెవీ మెన్సెస్ అనేది తగ్గిపోతుంది. సో ఆ పాయింట్ ఏంటంటే మీకు టూ త్రీ చెప్తాను, సుజోకీలో చెప్తాను అండ్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ కూడా చెప్తాను. సుజోకీలో కనుక తీసుకుంటే ఈ ఫింగర్ ఉంది చూసారా, ఈ ఫింగర్కి first line and second line, ఈ ఫస్ట్ లైన్కి సెకండ్ లైన్కి మధ్యలో the middle పార్ట్ని తీసుకొని జస్ట్ మీరు ఇక్కడ ఒక మనం తినే పెసలు ఉంటుంది కదా, మూంగ్ దాల్ ఒకటి తీసుకొని ప్లాస్టర్ వేసుకొని ఆ పాయింట్ కరెక్ట్గా పెట్టి ప్లాస్టర్ని పెట్టి త్రూ అవుట్ నైట్ ఉంచుకోవాలి. లేదు అదర్వైజ్ ఒక ప్రోబ్ ఉంటుంది, ప్రోబ్ తీసుకొని దాన్ని జస్ట్ ఇలా ఆ పాయింట్ని యాక్టివేట్ చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. దీంతో పాటు మనకి ఆక్యుప్రెషర్లో అయితే ఒక టూ పాయింట్స్ ఉంటాయి. ఆ టూ పాయింట్స్ ఏంటంటే one is S P six and the second one is Ren six. So Ren six ఎక్కడ ఉంటుంది, ఎస్పీ సిక్స్ ఎక్కడ ఉంటుంది. రెన్ సిక్స్ అంటే కరెక్ట్గా మన నేవల్ పాయింట్ని తీసుకొని నేవల్కి టూ, దీన్ని టూ ఇంచెస్ అంటే టూ ట్యూన్ అంటారు అనమాట. ఇలా ఫింగర్స్ని తీసుకొని టూ అండ్ హాఫ్ ట్యూన్ కింద మనకి రెన్ సిక్స్ అనే పాయింట్ ఉంటుంది. కరెక్ట్గా నేవల్ ఏరియాకి బిలో, నేవల్కి కింద మీరు ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇలాగా దాని కింద ఉండే పాయింట్ రెన్ సిక్స్. ఆ పాయింట్ని జస్ట్ మైల్డ్ ప్రెస్ చేయాలి ఇలాగా. ఇప్పుడు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేసి not too much deep డీప్గా ప్రెస్ చేయకూడదు, అలాగని మైల్డ్గా సూపర్ఫిషియల్గా కూడా టచ్ చేయకూడదు. కొంచెం మీడియం ప్రెషర్ అప్లై చేసి just rotate clockwise twenty one times and anti clockwise twenty one times. అలాగా రోజుకి morning, afternoon and evening three times చేయండి. మాక్సిమం మీకు బ్లీడింగ్ ఒక్క రోజులోనే తగ్గిపోతుంది. అండ్ the next point వచ్చి ఎస్పీ సిక్స్. ఎస్పీ సిక్స్ ఎలా ఉంటుందంటే లెగ్స్ కి మనకి లైక్ బొటకన్ వేల్ సైడ్, బొటకన్ వేల్ సైడ్ మనకి యాంకిల్ పైన ఒక బంప్ లా ఉంటుంది కదా ఒక బోన్, దాన్ని మాల్వెలస్ బోన్ అంటారు అనమాట. దాని మాల్యులస్ బోన్ కి పైన ఎక్స్ ఎగ్జాక్ట్ గా మళ్ళీ again three three gap three fingers gap కి పైన ఎస్పీ సిక్స్ పాయింట్ ఉంటుంది. ఆ ఎస్పీ సిక్స్ పాయింట్ ని కూడా మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల పెయిన్ఫుల్ మీరు డిస్మెనోరియా అండ్ మెనోరియా అనే ప్రాబ్లం కూడా తగ్గుతుంది. సో ఈ ఆక్యుప్రెషర్ పాయింట్ ని మెయింటైన్ చేస్తూ, హెల్దీ డైట్ ని మెయింటైన్ చేస్తూ, అంటే హెల్దీ డైట్ తీసుకొని ప్రాపర్ న్యూట్రిషన్ మెయింటైన్ చేస్తూ, అసలు అసలు హెవీ మెన్సెస్ కి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి తగ్గ మెడికేషన్ వాడినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.